అందరికాయండి. ఈరోజు ఇదిగో మీకు పనసపండు తెలుసు కదా, అందరికీ తెలుసు. పనసకాయతోని బిర్యానీ చేసుకుంటాం. తర్వాత పనసకాయతోని కర్రీ చేస్తాం. ఇంకా పుల్ల బెల్లం పెట్టేసి కర్రీ చేస్తాం, కూర వండుతాం. ఇంకా పనసకాయతో ఇంకా పనసపండు ఉంటుంది కదా, మనం తింటాం మామూలుగా పనస తనర్లు. ఇప్పుడు పనస పిక్కలు ఉంటాయి కదా, పిక్కలండి ఇవి. కర్రీ చేస్తాను వంకాయ వేసి కర్రీ చేసుకోవచ్చు, ఉడకబెట్టి కూడా తినొచ్చు. ఇంకా వంకాయలు వేసి కూడా మేము కర్రీ చేస్తామండి. పనస పిక్కలు ఇగో ఇవి. ఇంకా ఇగో ఈ దీని మీద ఈ పొట్టు అనమాట, ఇది తీసేయాలి. తీసిస్తే ఇలాగ ఉంటుంది పిక్క. ఇంకా ఇవి బాయిల్ చేసుకోవాలి. పనస పిక్కలు ఇంకా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టేసి వంకాయ వేసి కర్రీ చేస్తాను. ఒకసారి రండి చేద్దాం రండి.
పనస పిక్కలండి ఇవి. ఇగో దీని మీద పొట్టు ఇలా తీసేయాలి, ఇలాగైతే వచ్చేస్తాయి. కానీ కాసేపు ఇంకా మనం పనసపండు ఇప్పినాక తొందరలోపు ఉంటాయి కదా, అవి మనం కడిగేసి నీట్గా ఇంకా ఆరేసుకుంటే ఇలా తొక్కలు వచ్చేస్తాయి. ఎండలో కాసేపు ఆరేయాలి, ఆరబెట్టుకోవాలి. ఇలా తొక్కలు వచ్చేస్తాయి. ఈ ఉడకబెట్టి కూడా తింటామండి. ఇంకా కాలిసుకొని తింటే ఇంకా బాగుంటాయి ఈ పిక్కలు. ఇవి కాలిసుకొని తింటే ఇంకా బాగుంటాయి. మీ గింజలు అంటారు, మేము పిక్కలు అంటాం. మరి ఇంకా ఇంక మేము పిక్కలు అంటాము. ఇవైతే ఇగో ఉడకబెట్టుకోవాలి కాసేపు. ఇంకా వంకాయ తొందరగా ఉడుకుద్ది కదా, ఇవి ఉడకాలంటే మళ్ళీ లేట్ అనేసి ఇగో కాసేపు ఉడకబెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. పనస పిక్కలు అనమాట ఇవి. పడిపోయి ఇవి కాలుసుకొని తింటే ఇంకా బాగుంటుందండి. కట్టెల మీద పొయ్యిలో పొయ్యి ఉంటే, కట్టెల పొయ్యి ఉంటే కాలుసుకొని తింటే ఎంత రుచి అసలుకి వదలము. ఇంకా పనస పిక్కలు. ఈ పిక్కలు అయితే మీరు ఎవరికైనా ఇంకా బయట పడేయవద్దండి. ఇవి కాలుసుకొని తింటే బాగుంటాయి, ఉడకబెట్టుకొని తింటే బాగుంటాయి. ఇగో తొక్క ఇలాగ వచ్చేస్తుంది తీస్తే అన్ని పిక్కలకి ఈ మీద తొక్క. కానీ కాసేపు ఆరేసుకోవాలండి. ఆరబెట్టుకుంటే వచ్చేస్తుంది మంచిగా. మీకు ఎవరెవరికి కర్రీ తెలుసో కామెంట్ పెట్టండి, కామెంట్లు పెట్టండి. ఇంక ఇలాగ వచ్చేస్తుంది పిక్కలు. ఇంకా పనసపండు మేము తెచ్చాము, ఆ వీడియో పెడతాం చూడండి త్వరలో. ఇంక పిక్కల వరకు చూపిస్తాను. ఇంకా మా అమ్మాయి ఇంక ఎడిటింగ్ చేయాలంటే ఇంక ఏరే దగ్గరికి వెళ్ళాము, అన్నీ ఇంకా నాలుగైదు ఉన్నాయి వీడియోలు, అందుకే ఎడిటింగ్ అది చేయలేదు. పనసపండు తీస్తాము, ఇంకా పెడుతుంది అమ్మాయి పనసపండు కూడా. ఇగో ఇలాగ వచ్చేస్తాయి.
కనిపిస్తుంది.
ఇగో ఈ పనస పిక్కలండి ఉడికిపోయేవి. ఇందులో కొంచెం ఉప్పు వేసాను, ఎందుకంటే ఒక పక్కన తీసుకొని మేము తినొచ్చు కూడా బాగుంటది, బాగుంటాయి తింటే. ఉప్పు కొద్దిగా వేసాను. బాయిల్ అయిపోయేవి, ఉడికిపోయేవి. ఇప్పుడైతే ఒక పక్కకి ఇంకా తీసుకుందాం. ఇంకా స్టవ్ ఆపేసి ఇక వాటర్ మొత్తం ఇందులో వేసేస్తున్నాను. పనస పిక్కలండి వేడిగా ఉన్నాయి. ఇంకా ఇగో ఇందులో వేసి ఇప్పుడైతే ఇంకా కర్రీకి కళాయి పెడతాను. ఈ కర్రీకి కళాయి పెట్టాను. ఇప్పుడైతే ఈ పిక్కలు ఎత్తి చూపించు. ఈ పిక్కలు అనమాట కొంచెము ఇంకా మేము ఉడకబెట్టాం కదా ఉప్పేసి కొంచెం తినడానికి టైం బాగుంటాయండి తింటే. ఉప్పు వేసి ఉడకబెట్టుకొని తింటే బాగుంటాయి. ఒకసారి మీరే ట్రై చేయండి. ఇవి కర్రీకి ఇంకా కర్రీ బాగుంటుందండి వంకాయను. ఇగో ఈ పిక్కలు ఏడుగా ఉన్నాయి, మీకు చూపిస్తాను చూడండి. ఇలాగా ఉడికిపోయేవి. ఇగో టేస్ట్ చాలా బాగుంటాయండి. మీరు ఒకసారి చూడండి, ఒకసారి ట్రై చేయండి. ఇలాగా పిక్కలు అయితే పడేవద్దు, ఇలా ఉడకబెట్టుకుని తినండి. కర్రీ కూడా చేసుకోవచ్చు, ఖాళీ కూడా కర్రీ చేయొచ్చండి. వంకాయ కూర నేను కాంబినేషన్ బాగుంటది. ఇగో వంకాయలు ఇలా ముక్కలు కోసాను చిన్న చిన్నవి ఇలాగా. ఇవన్నీ ఇవన్నీ మాట ఇవి ఉంచాను, మూడికిలు ఉంచమంటారు మా ఇంట్లో మా ఆయన ఎప్పుడన్నా. ఇంకా ఈ మూడికిలతో వేస్తేనే రుచి టేస్ట్ బాగుంటది, కర్రీ కూర బాగుంటది అనేసి అని అంటారు. ఇంకా వంకాయ కూరకి మొత్తం తీయొద్దు అనేసి ఇవి ఉంచమంటారు. ఇంకా ఇంక ఇవి కూడా కొయ్యొద్దని, ఇంక ఇవి బాగుంటాయి టేస్ట్ అని ఇగో ఇలా కోసాను. ఇప్పుడైతే ఇగో ఆయిల్ వేసుకుందాం. వంకాయ పనస పిక్కల కర్రీ కూర అండి. ఆయిల్ వేసాను. ఇంకా ఇగో ఉల్లిపాయను ఒక రెండు చిన్న సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను, కరివేపాకు ఆయిల్లో. వంకాయ ముక్కలు వేసుకున్నాను.
ఇది పనస పిక్కలు కూడా ఇందులో వేసుకుందాం. పనస పిక్కలు ఇందులో వేసుకుందాం. పనస పిక్కలండి పైన పొట్టు అయితే తీసేయాలి. తీసి ఉడకబెట్టుకొని ఇందులో వంకాయ కర్రీలు వేసుకోవాలండి. పనస పిక్కలు వేసాను. కలుపుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని కలిపేసి ఒక పది నిమిషాలు మూత పెట్టుకుందాం. కాసేపు ఇలా మూత మూత తీసుకుందాం. వేసి కొంచెం నీళ్ళు వేసుకుందాం. ముక్క ములిగే వరకు నీళ్ళు వేసుకుందాం. ఇలా నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు, తర్వాత కొంచెము గరం మసాలా, కొంచెం గరం మసాలా వేసి తర్వాత కొంచెం కారం, కారం వేసాను. ఇంకా మూత పెట్టుకుందాం కలిపేసి. ఇంకా ఉడుకుద్ది, ఇలా మూత పెట్టుకుందాం. సరే మళ్ళీ మూత తీసుకొని కలుపుకుందాం. టమాటా ముక్క ఒక టమాటా తీసానండి, టమాటా వేసి తర్వాత కొంచెం మెంతు పిండి, మెంతుల పిండి, ఇంకా మెంతులు వేసుకుంటే బాగుంటుంది కర్రీలోనే. ఒకసారి ఇలా కలిపేసి మూత పెట్టుకుందాం. ఒకసారి ఇలా కలిపేసి మూత పెట్టుకుందాం. పిక్కలు చూడండి, ఇంకా మంచి పిక్కలు. మూత పెట్టుకుందాం. మూత తీసాను, మళ్ళీ ఒకసారి కలుపు. అన్నంతో చాలా బాగుంటుందండి ఈ కర్రీ, సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇంట్లో ఒకసారి చెయ్యండి ఒకసారి ఇలాగా. మీకు ఎవరెవరు తెలుసు ఈ కర్రీ గురించి? సరిపోయిందో లేదో చూద్దాం. అన్నీ సరిపోయేవి, బాగానే ఉంది, సూపర్గా ఉందండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని దగ్గర అయిన తర్వాత ఇది ఆఫ్ చేశాను. ఇంకా పనస పిక్కలు వంకాయ కర్రీ అయిపోయిందండి. లాస్ట్ చూడండి. ఇంకా
లాస్ట్ అయిపోయింది, కర్రీ అయిపోయింది. ఇంక కొత్తిమీర వేసుకుంటే బాగుంది. వంకాయ పనస పిక్క బాగుంటుంది సాయి కూర. మీకు ఊర్లు ఉంటే మీకు తెలుస్తుంది, ఊర్లు లేరు. ఊర్లో అన్ని రకాలు వండుకుంటారు తెలుసా. కొద్దిగా కొత్తిమీర లాస్ట్కి. ఇంకా కలిపేసి కొత్తిమీర వేసాను కదా, ఇంకా అయిపోయిందండి వంకాయ ఇంకా పనస పిక్కల కర్రీ. ఇంకో సాయి సాయి దా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసాను. ఇగో పనస పిక్కలు ఇంకా వంకాయ కర్రీ అండి అయిపోయింది. చూసారా, అయిపోయిందండి. ఇదిగో పనస పిక్కలు ఇంకా వంకాయ కర్రీ అయిపోయింది. ఒకసారి చూడండి, లైక్ అయితే కొట్టండి, తప్పకుండా మర్చిపోవద్దండి. మీరు సపోర్ట్ చేస్తే నేను ముందరకి ఇంకెళ్తాను. ఇంకొక కొత్త వీడియోతో మళ్ళీ వస్తాను. బాయ్ అండి. పనస పిక్కలు వంకాయ కర్రీ.